తూప్రాన్ మండల కేంద్రానికి జీలుగు విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. గత పక్షం డీలర్ల వద్దకు వచ్చి విత్తనాలు కొనుగోలు చేస్తున్న రైతన్నలు బుధవారం సైతం పెద్ద ఎత్తున తరలివచ్చారు. వచ్చే నెల మొదటి వారంలోనే రుతుపవనాలు రానుండటంతో పాటు వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించడంతో ఇప్పటికే భూములను సిద్ధం చేసుకున్న రైతులు ఆయా రకాల పత్తి విత్తనాల కోసం గంటల తరబడి చెప్పులు క్యూ లైన్లో పెట్టి నిలబడుతున్నారు. ప్రస్తుతం పట్టించుకుని రైతులకు విత్తనాలు తొందరగా అందేలాగా చూడాలని డిమాండ్ చేస్తున్నారు. రైతులకు జీలుగు విత్తనాల కోసం ఫర్టిలైజర్ దుకాణాల చుట్టూ తిరుగుతున్న స్టాక్ లేదు అంటూ సమాధానం చెప్తున్నారు. వెంటనే వ్యవసాయ అధికారులు స్టాక్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇప్పుడు next agriculture season, cotton season start అవుతుంది కాబట్టి రైతులందరూ కాటన్ సీడ్ కోసం they are coming to market. ఇక్కడ ఫార్మర్స్ కమ్యూనిటీలో స్పెషల్గా కాటన్ సీడ్లో Rashid R C H six five nine seeds the ఎక్కువ డిమాండ్ ఉంది. General perception is that seed is good, కానీ anyways all company seeds are good, but it's farmers choice. So
Vinod బాబు కొంచెం వెనక్కి జరగండి.
seed stocks నిన్న వచ్చింది, ఈరోజు కూడా వచ్చింది.
అన్న లోగో క్రాస్ చేయి.
వినాలని లోగో తిప్పుకో కొంచెం రిఫ్లెక్ట్.
కానీ డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి సీడ్ షాప్లో క్యూ లైన్ మేము మెయింటైన్ చేస్తున్నాము.
అన్న మన లోగో కూడా తిప్పండి.
పోలీస్ తరఫు నుంచి కూడా ప్రతి షాప్ దగ్గర పోలీస్ బందోబస్తు ఉంది.
కొంచెం వెనక్కి రా.
And we are ensuring that all farmers get their seeds properly without any problem. నిన్న కూడా ఏం ప్రాబ్లం జరగదు, but unnecessary some fake news was circulated that lathi charge has been done by police on farmers.
వెనక్కి జరగండి.
It's totally fake news. అది అబద్ధ ఇది అబద్ధం ఇది. So it is requested not to circulate. మన పోలీస్ సిబ్బంది కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు ఇంత ఎండాకాలంలో.
వినా రిఫ్లెక్ట్.
I know it's very hard for farmers also to stand in line, కానీ సిమిలర్గా పోలీస్ వాళ్ళు కూడా చాలా కష్టపడి డ్యూటీ చేస్తున్నారు. It's very demotivating very demotivating such fake news spread, and it demotivates the whole department. So from Adilabad district police తరఫు నుంచి మేము ప్రాపర్గా అది బందోబస్తు ఏర్పాటు చేస్తాము, and will ensure that without any problem to farmers they will get their seeds.
Vinod కొంచెం అటు అటు.
Thank you very.